ఉన్నటువంటి రాజకీయ నాయకులు అనుకున్నాం చిన్నపిల్లలాగా పేపర్లు చింపి మీ మీద వేస్తూ ఏంటి అధ్యక్ష ఒక గొప్ప సిద్ధాంతం ఉన్నటువంటి గవర్నర్ గారు అటువంటి గవర్నర్ గారి యొక్క స్పీచ్ ని గవర్నర్ గారు చెప్పిన ప్రసంగంపై గవర్నర్ గారు చెప్పిన ప్రసంగంగా మాట్లాడుతుంటే కూడా వీళ్ళు బిహేవ్ చేస్తున్నారంటే ఎంత దారుణం అధ్యక్ష వీళ్ళు అసలు గవర్నర్ గారు మీద గౌరవం లేదు మీ స్పీకర్ గారు చేరు మీద గౌరవం లేదు ఏదో ఊళ్ళో ఉన్నటువంటి ప్రజలు బిజిల్స్ ఏంటి అధ్యక్ష ఆ పేపర్లు చింపేట అధ్యక్ష అధ్యక్ష ఇది నిజంగా అసెంబ్లీని కూడా కించపరిచే విధంగా ఉంది అధ్యక్ష వీళ్ళు చేసే ప్రవర్తన

ಿ ಶ್ರೀ ಶ್ರೀ ಗಣೇಶ ಬಾಸ್ ಎಮಲ್ ರಾಮಿ ಶಿವರಾಜ್ بندوسٹ بالکل చర్చ జరగాలి చర్చ జరగాలిగాలి ప్రేమ మాట్లాడాలి చర్చ జరగాలి ఎటువంటి చర్చ జరగాలి ఎక్కువ ప్రజలపై போய் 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 போய்